అంతే.
మిగిలినోళ్ళు కూడా మాకు కావాలి.
అప్పుడు బీజేపీలో ఏం టాక్ వస్తుంది?
హ్మ్.
దానికోసం మార్చేటప్పుడు ఇది కూడా మార్చని అడుగుతారు.
ఆహా! బీజేపీ అడుగుతది టీడీపీని.
బీజేపీలో ఉన్న కింద నాయకులు అందరూ ఇప్పుడు సైలెంట్ కూర్చున్నోళ్ళు అది అధిష్టానం పొత్తులో భాగం, అధిష్టానం పొత్తులో భాగం అని సర్దుతున్నారు, మాకేం తెలియదని పురంధేశ్వరి గాని.
హ్మ్. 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 హ్మ్.
ఇది మార్చారనుకోండి, అయితే మరి అది మార్చు, విజయవాడ సెంటర్ తీసుకొచ్చి బ్రాహ్మణైన రఘురామ్కి ఇయ్యి, లేకపోతే కనుక జీవీఎల్కే పోనీయి, లేదా ఐవైఆర్ కృష్ణారావుకి, లేదా విశాఖపట్నం ఈ మార్చని అడుగుతారు.
హ్మ్. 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 హ్మ్.
ఒకటి మార్చినప్పుడు ఒకసారి డెసిషన్ తీసుకున్నాక మార్చాలనుకున్నప్పుడు అన్నీ మార్చమని అడుగుతారు, అంతే కదా.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి అవసరం లేని సీట్లు బోల్డ్ ఇచ్చారు, వాళ్ళకి కావాల్సినటువంటి సీట్ ఇచ్చింది ఏముందని, రాజమండ్రి ఒక్కటే వాళ్ళకి కావాల్సిన సీట్ ఇచ్చింది, మిగతా అన్ని వీళ్ళు అంటగట్టిన సీట్లే.
అవును. అదే. అవును. హ్మ్. అదే. అవును. అదేలెండి. హ్మ్.
అట్లాంటప్పుడు ఏం చేస్తారు?
హ్మ్. అంటే కార్యకర్తల్లో రావాలి అది నిజంగా అదొస్తే.
కార్యకర్తల్లో ఆల్రెడీ ఉంది, వాళ్ళని చంపుతున్నారు అంతే, నోట్లో ఏం పెట్టకుండా చంపేస్తున్నారు వాళ్ళని, అంత మించేం లేదు.
హ్మ్. బాయ్ బాయ్ ఆ! హ్మ్. రాజుగారికి ఇప్పుడు ఎవరు లిఫ్ట్ ఇస్తారంటే ఈ రెండు పార్టీల్లో?
చంద్రబాబు గారి దగ్గర కండవా ఇప్పుడు ఇప్పటిదాకా చెప్పాడు కదా కండవా అక్కర్లేదు నాకని, ఇప్పుడు కండవా వేసుకుంటున్నాడు తెలుగుదేశం కండవా.
హుహు. హ్మ్.
ఇవాళ నేరేషన్ మార్చేశాడు, నన్ను స్పీకర్గా చూడాలంటే చంద్రబాబు రేపు టెండర్ పెట్టేశాడు, నన్ను ఎమ్మెల్యే గెలిపించాలి, ఉండి సీటు లేకపోతే ఏదో అసెంబ్లీ సీటు ఇవ్వాలి అంటే ఇప్పుడు ఉన్న వాళ్ళకి ఒకరికి ఎత్తు పెట్టాలి.
హ్మ్. హ్మ్. ఇ ఇవ్వాలి. ఆ! అదే. హ్మ్.
ఈయన దృష్టిలో పెట్టుకుని ఆయన ముందే అనౌన్స్ చేసి పడేశాడు సీట్లు తెలివిగా.
హ్మ్. హ్మ్. అవును.
మనం ఆ రోజునే చెప్పాం, ఇంకా నాలుగు ఎంపీ సీట్లును ఒక ఎనిమిదో తొమ్మిదో ఎమ్మెల్యే ఉన్నాయి, అందులో ఏదైనా ఇవ్వదలుచుకుంటే ఇప్పుడే ఇవ్వాలి, లేకపోతే తర్వాత కుదరదంటే తెలివిగా ముందు ఇచ్చి పడేశాడు చంద్రబాబు.
హ్మ్. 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 ఇచ్చేసారు. అవును.
ఇచ్చేసేసి ఇప్పుడు ఈయన కోసం త్యాగం చేస్తున్నట్టుగా ఒకళ్ళని ఇయ్యాలి. ఇప్పుడు అక్కడ ఉన్న లీడరు అమనాభూతులు తిడతాడు, నెంబర్ వన్.
హ్మ్. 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 అవును.
రెండోది ఈయన మళ్ళీ అది ఇవ్వడం.